సార్ నమస్తే సార్, ఏంటి అసలు ఓవరాల్గా పరిపాలన ఎలా ఉందంటే మీరు అనుకున్నట్లుగా ఉందా చంద్రబాబు గారి పరిపాలన, లేక జగన్మోహన్ రెడ్డి గారి లాగా ఉందా?
ఓవరాల్గా పరిపాలన ఏంటంటే ఎలక్షన్ టైంలో ఏం చెప్పారో అవి ప్రతిదీ తూచా తప్పకోకుండా పాటిస్తున్న ప్రభుత్వము. చాలా చాలా బలమైన ప్రభుత్వం, చాలా చాలా మంచి ప్రభుత్వం. ప్రజలు మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నామని సంతోషంగా సంతోషంగా ఉన్నారు. తల్లికి వందనం ఆయన ఒకరికేస్తే ఇలా ఇద్దరికి ముగ్గురికి ఎంతమంది ఉంటే అంతమంది ఇచ్చారు, అంత అంతమందికి ఇచ్చారండి.
అంటే పక్కన చంద్రబాబు నాయుడు చెప్పిన హామీలు ఏమి నెరవేర్చట్లేదు, మొత్తం రాష్ట్రం మొత్తం అప్పుల పాలు చేశాడు, గతంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడే బాగుంది అని చెప్పి కొంతమంది మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మరి?
అప్పులు చేయని రాష్ట్రాలు ఈ దేశంలో లేవండి. ఈ దేశంలో దేశ ప్రధాని కూడా అప్పులు చేస్తారు. మీరు చేశారు కదా అప్పులు, మీరు చేశారు, మీరు అప్పులు చేసే కదా డీబీటీలో వేశారు. మరి అప్పు చేయకోకుండా ఎక్కడ వస్తుంది? అప్పు చేసి మీరు దుబారా చేశారు, అప్పు చేసి సంపద సృష్టిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు ప్రతి నెల నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో సామాన్యుడింట టీడీపీ చంద్రన్న ప్రతి నెల ఫస్ట్ తారీఖు ఒక మే ఒక సామాన్యుడింటికి వెళ్ళి వాళ్ళ బాధలు కనుక్కొని వాళ్ళకు టీ కాఫీ కాసిచ్చి, వాళ్ళకి ఇల్లు లేకపోతే ఇల్లు ఇల్లు ఇచ్చి, ఉద్యోగం కావాలంటే ఉద్యోగం ట్రై చేసి, ఆయన సాఫ్ట్వేర్ చదివింటే ఇంజనీరింగ్ చదివాడు కనుక్కొని వాళ్ళకి అంత చేసిన ముఖ్యమంత్రి, అంత ఇంత మంచిగా చేసే ముఖ్యమంత్రి ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ ఎవరైనా ఉన్నారా? ఉంటే నిరూపించండి.
అంటే సార్, అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రజల్లో తిరగా తిరగాలి అంటే భయపడిపోయేవాడు, లేదా పరజాలు దాటుని తిరిగేవాడు, లేదా పోలీసులు బందోబస్తుతో తిరిగాడు. మరి ఈరోజు చంద్రబాబు మనం విజయవాడలో కూడా చూసాం, మనం ఒక్కడే బీసెంట్ రోడ్డు నడుచుకుంటూ వెళ్ళటం, లేదా ఇంట్లోకి వెళ్ళి ప్యానం మీద అట్టు వేయటం కూడా చూసాం. అసలు ప్రజల్లో ఇలా మమేకం అవటం అసలు ఎలా చూడొచ్చు సార్?
ఇవాళ నూట డెబ్బై ఐదు నియోజకవర్గంలో ప్రజలు ఐదు కోట్ల మంది ప్రజలు కోరుకున్నారండి. ఫస్ట్ తారీఖు ఎప్పుడు వస్తుందా, చంద్రబాబు నాయుడు గారు నా పేదింటికి ఎప్పుడు వస్తాడా, నా కోరికలు ఎప్పుడు తీరుతున్నా అన్ని నియోజకవర్గాలు కోరుకుంటున్నారు. ఇంకా అద్భుతం ఏంటంటే ఇక నుంచి ఇంకా అద్భుతం సృష్టిస్తారు ఆయన. మూడు నియోజకవర్గాలు పెంచుకుంటారు ఎలక్షన్లు ఇంకా రెండు మూడేళ్లలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ప్రతి నియోజకవర్గం పేదవాడి ఇంటికి వెళ్తారు. ఆ నియోజకవర్గంలో ఉన్న సమస్యలన్నీ తొలగిస్తారు. వాళ్ళు ప్లాన్ చేసుకుంటున్నారు. మీరు ఇప్పుడు అమరావతి రాజధానికి గట్టిగా ఇవ్వడానికి వాళ్ళు ఇతర దేశాలలో IT సమస్యలు IT సమస్యలు మన దేశం రావడానికి చాలా బలపాలు కట్టుకొని తిరుగుతున్నారు. అహర్నిశలు వాళ్ళు తింటున్నారో లేదో తెలియట్లేదు. చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు వాళ్ళు తింటున్నారో లేదో తెలియట్లేదు. అలా కష్టపడుతున్నారు. ఎందుకని? ఐదు కోట్ల ప్రజల గురించే. వాళ్ళకేమి వాళ్ళ ఆస్తులు సంపాదించుకోవడం లేదండి. వాళ్ళేమి ఆగర్భ శ్రీమంతులు. వాళ్ళు మీ వైసీపీలో ఆగర్భ ఆగర్భ శ్రీమంతులు ఎలా ఉన్నారో వీళ్ళు కూడా ఆగర్భ శ్రీమంతులే. ఇవాళ రూపాయి గురించి కక్కుర్తపడ్డి కానీ ప్రతి దాంట్లో ఏలు పెట్టి నాశనం చేయడం కానీ ఏమీ ఏమీ లేదండి. ఈ రెండు సంవత్సరాల్లో ఇంకా అద్భుతాలు సృష్టిస్తారు. వెయిట్ చేయండి, చూడండి. మీరు పార్టీగా ఏదన్నా విమర్శలు సహజం, మీరు విమర్శలు సహజం. మీరు ఒక వంద అంటున్న మీరు ఓడిపోయిన ప్రెస్టేషన్లో వైసీపీ నాయకులు ప్రతిపక్ష నాయకులు ఉన్నారు. గెలిచిన ఆనందంలో టీడీ బలమైన ప్రభుత్వం ఉంది. వాళ్ళు ఒక పది అన్నా సరే వీళ్ళు నాలుగే అంటున్నారు. చూడండి మీరు బూతులు ఎన్ని బూతులు తిడుతున్నారో, బూతులు తిట్టుకుంటున్నారో. బూతులు తిడితే ఓట్లు రాలవు. మంచిగా ప్రజలకు మంచిగా ఎవరు మాట్లాడతారో వాళ్ళకే ఓట్లేస్తారు. ఇప్పుడు మనం మనం మీడియా ముందుకు వచ్చి ఒక్క నలుగురు గురించి మాట్లాడే వాళ్ళకి ఓట్లేరు. ఐదు కోట్ల ప్రజలను దృష్టి పెట్టుకొని ఫిల్టర్ చేసుకొని మాట్లాడతారు చూడండి, వాళ్ళకే ఓట్లేస్తారు. బూతులు తిట్టుకున్నా సరే, ఈర్ష్యాదేశాలు రగిల్చినా సరే వాళ్ళకు ఓట్లు పడవు.
బాబాయ్ అంటే ఏం చెప్తారు, గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రజలకి యువత యువత పరంగా ఎన్నో జాబ్స్ తీసుకొచ్చారని నిజమేనా?
జ జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఆంధ్ర రాష్ట్రాన్ని హార్డ్వేర్ రాష్ట్రంగానే చూశారండి. ఇప్పుడు ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతే మన రాష్ట్రము హార్డ్వేర్ రాష్ట్రం కాదు, సాఫ్ట్వేర్ రాష్ట్రం అని I T సంస్థలని పుంకాను పుంకాలుగా తీసుకొచ్చడానికి ట్రై చేస్తున్నారు.
అంటే మీరు అనుకున్నట్లుగా చేస్తున్నారు సార్ ఈ ప్రభుత్వం పని పనితీరు?
ప్రభుత్వ పనితీరు బాగుందండి. ఇప్పుడు అమ్మకి ఇప్పుడు దీపం పథకం ఉంది, అందరికీ మూడు బండ్లు పండ పడ్డాయండి. నేను నిరూపిస్తాను కావాలంటే. భగవంతుడు కూడా నూటికి వంద మందిని సంతృప్తి పరచలేడు. భగవంతు మనము ఉదయం లేచిన నుంచి ఎన్నో దేవతల మంది పూజిస్తాం, మనం అందరం సంతోషంగా ఉన్నాము చెప్పండి. ఏ ప్రభుత్వం ఉన్నా సరే ఇబ్బందులు తప్పవు. వాళ్ళ ప్రభుత్వంలో కూడా ఇబ్బందులు పడ్డారు. అంతెందుకంటే నేను నేను వైసీపీ ప్రభుత్వంలో సిమెంట్ రోడ్డు గురించి మాజీ ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాస్తో అడిగా.
అంటే మీరు విజయవాడ నియోజకవర్గం అండి?
పశ్చిమ పశ్చిమ నియోజకవర్గం సిమెంట్ రోడ్డు మూడు సంవత్సరాలు పట్టిందండి ఒక సిమెంట్ రోడ్డు వేయడానికి.
పశ్చిమ నియోజకవర్గం.
నెహ్రూ బొమ్మ సెంటర్ నుంచి చిట్టినగర్ వరకు మూడు సంవత్సరాలు బస్సులు తిరగలేదు. అది తొందరగా పూర్తి చేయమని ఎమ్మెల్యే ఎమ్మెల్యే శ్రీనివాసరావు నాయుడు వాళ్ళ అహంకారంగా ఇది సిమెంట్ రోడ్డు ఐదు కోట్లు అవుతుంది, పది కోట్లు అవుతుంది అహంకార అహంకారంగా మాట్లాడారు. నేను అనుకున్న ఆ రోజే అనుకున్నా, మీరు ఇంత అహంకారంగా ఉన్నారు కాబట్టి మీరు వచ్చే ఎలక్షన్లో నువ్వు కానీ మీ పార్టీ కానీ గెలవదు అని నేను కమిషనర్కి నా లెటర్ ప్యాడ్తో లెటర్ పెట్టుకొని పూర్తి చేయించుకున్నానండి. నేను చాలా ఇబ్బందులు పడ్డాను. ఆ రోడ్లో నాకు చిన్న షాప్ ఉంది ఆంజనేయ స్వామి వాగ్ వాగ్ సెంటర్లో. నేను చాలా ఇబ్బంది పడ్డా. ఇవాళ కూడా నేను ఆ ఇబ్బందులు సంవత్సరం నుంచి కొట్ట షాప షాప్ అంతా కట్టలా, ఆయన బతిమలాడుకుని అంతో ఇంతో కట్టుకో కట్టుకుంటున్నాను. కొంచెం నేను ఏంటంటే రాజకీయ అనుభవాలు కొడితే నాకు కొంచెం చిన్న ఆలోచన ఉంది కాబట్టి నేను ఏ పార్టీ అధ్యక్షునిగానే చెప్తాను సూచనలు. వాళ్ళ నాయకులు, వాళ్ళ మంత్రులు, వాళ్ళ ఎమ్మెల్యేలు కానీ, జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ఎమ్మెల్యేలు వాళ్ళ క్యాడర్ చెప్పలేదేమో, నాలాంటి వ్యక్తి చెప్తాడు సున్నితంగానే.
అవును.
ఇప్పుడు ఎమ్మెల్యేలుగా చంద్రబాబు నాయుడు గారు నాలాంటి వ్యక్తి చెప్పగలడు, వాళ్ళ నాయకులు చెప్పలేరేమో.
అంటే సార్ గత ప్రభుత్వ హయాంలో ఎవరన్నా సామాన్యుడు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే కానీ లేదా విమర్శిస్తే కానీ తీసుకెళ్లి అరెస్టులు చేయడం లేదా కక్ష సాధింపుగా వాళ్ళు తీసుకెళ్లి జైల్లో పెట్టడం చూసాము. అలాంటిది ఈ ప్రభుత్వంలో ఏమైనా ఉందా సార్ మరి?
కక్ష సాధింపు అనేది ప్రతిపక్షాల అపవాదు మా అపవాదు మా మాత్రమే. ఏ మీ ప్రభుత్వంలో కూడా కక్షలు చేశారు కదా సార్, అర్ధరాత్రి పూట తీసుకెళ్లారు, అరెస్ట్ చేశారు, మీ ప్రభుత్వంలో కూడా చేశారు కదా సార్. ఇప్పుడు మీరు చేస్తే ఒప్పు, ఈ ప్రభుత్వం చేసే తప్పు అనకూడదు సార్. మీరు ప్రభుత్వం ఉండగా ఎవరైనా విమర్శిస్తే గట్టిగా, అప్పుడు నేను నాలాంటి వాడు విమర్శించినా నన్ను బొక్కలు వేసేసేవాళ్ళు, ఈ ప్రభుత్వంలో నేను విమర్శించినా నన్ను వేస్తారు, అది తప్పదు.
అవును.
వాళ్ళ ప్రభుత్వం ఉన్నది దేనికి సార్? ప్రజలకి అంతరాయం కదలకూడదు, ప్రజలకు కీడు చేసే వాళ్ళని వాళ్ళు తీసుకుని నాలాంటి వాళ్ళు వాళ్ళకి రాలేదే, ఏ ప్రభుత్వం రాలేదు. ఈ ప్రభుత్వం నాలా నన్నేం అందు కదా, నేను సౌమ్యంగా తిరుగుతాను, ఎక్కడికైనా వెళ్తాను, నన్ను అరెస్ట్ చేయడం కానీ నన్నేమి అందు. మరి మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారు అంటే మీరేదో దూషిస్తారు, లేకపోతే మీరేదో అవినీతి పడి అవినీతికి పాల్పడి ఉంటారు కాబట్టి మిమ్మల్ని ఇచ్చేస్తారు, అది తప్పేముంది, ప్రజలందరూ హర్షిస్తారు. లేకపోతే అవినీతి పరుల్ని మీరు దోచేసుకొని ఎవరు ఏ ఏ ప్రభుత్వం చెప్పదు కదా సార్.
అవును.
అవినీతిని అరికట్టాలి, అరి అరికట్టలో భాగమే ఇవన్నీ. మీ ప్రభుత్వం అయినా చేస్తుంది, ఈ ప్రభుత్వం అయినా చేస్తుంది, ఏ ప్రభుత్వం అయినా సరే ఇంట్లో కూర్చొని ఊరుకోదు సార్. ప్రభుత్వం పాలన అంటూ చేస్తుంది. ఇబ్బందులు అనేది సహజం. ప్రకృతి ప్రకృతి అనేది చంద్రబాబు నాయుడు గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఏ ప్రభుత్వాలు ప్రకృతి తేలేము, ప్రకృతి నష్టాన్ని ఎవరు అరికట్టలేము. కానీ
సార్, మరి పక్కన ఈ ప్రకృతి వైపు ఎవరు అరగట్లేదని చెప్పి మాట్లాడుతున్నారు. మరి మొన్న వచ్చిన సైక్లోన్ ఎఫెక్ట్ కూడా చంద్రబాబు వల్లే అది వచ్చింది. గతంలో జగన్మోహన్ ఉన్నప్పుడు ఇలాంటివి ఏమీ జరగలేదు, చంద్రబాబు వల్ల ఈ మొత్తం వస్తున్నాయి, రైతులు కూడా కరువు వస్తుందని చెప్పి వైసీపీలు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మరి?
చంద్రబాబు నాయుడు గారి వల్ల వస్తుందంటే చిన్నపిల్లల మాటలు మాటలు సార్. ప్రకృతిని ఎవరు తెస్తాం సార్? ప్రకృతిని దైవ దైవశక్తి, ప్రకృతిని పెద్ద పెద్ద సైంటిస్టులే కనిపె కనిపెట్టలేరు. కానీ జన నష్టం ఆపారా లేదా అది అది చెప్పండి. ఆస్తి నష్టం తగ్గించారా లేదా? పదివేల ఇరవై వేల కోట్లు ఆస్తి పోయేది పదివేల కోట్లు ఐదు వేల కోట్లు నష్టం చేశారా లేదా? సంతోషించండి సార్, జన నష్టాన్ని తగ్గించారు. మానవ శక్తిని మానవ శక్తి చంద్రబాబు నాయుడు గారు ఒకటే మానవ సంపద అద్భుతమైనదని చెప్తారు. ఒక్క మనిషి చనిపోయినా ఆయన చాలా వేదన పడతారు. ఆయన మానవ సంపదని ఏ రోజు చంపాలని కోరుకోడండి.
సార్, మరి మొన్న జరిగిన సైక్లోన్ ఎఫెక్ట్లో ఒకవేళ జగన్ కనుక సీఎం అయ్యి ఉంటే అసలు మన రాష్ట్రం ఎలా ఉండేది అంటారు?
అంటే జన నష్టం ఈయన అనుభవం ఉన్నది కదా, ఇచ్చేశారు. ఉదు తుఫాన్లో కూడా కాపాడు, నాకు ఊహ తెలిసిన ఉదు తుఫాన్లో కూడా చాలా కాపాడాడు. అప్పుడు జన నష్టం మరి ఎంత జరిగేదో ఏమో. ఓడిపోయిన పార్టీతో ఎందుకు చెప్పడం? నేనేంటంటే ఓడిపోయిన పార్టీని ఒకటే చెప్తున్నాను, అధికార పక్షాలకి అందరికీ ఒకటే చెప్తున్నానండి, వాళ్ళు ప్రెస్టేషన్లో ఉంటారు, గెలిచిన వాళ్ళని ఈర్ష్యా ద్వేషంతో ఉంటారు. వాళ్ళు వందంటే మనం నాలుగే మాట్లాడి ప్రజలకు మాత్రమే సమాధానం చెప్పండి, ప్రతిపక్షాలకు కాదు. ప్రతి డివిజన్లో ప్రతి గ్రామానికి వెళ్ళండి, మీరు చేసిన మంచి చెప్పుకుంటే మళ్ళీ మంచి ప్రభుత్వం మళ్ళీ మంచి ప్రభుత్వం ఇరవై ఇరవై తొమ్మిదిలో ఏపీకి వస్తుంది.
ఎస్, అంటే ఈ ప్రభుత్వం మరి పనితీరు ఎలాగే ఉందా? మంచి ప్రభుత్వం లాగా ఉందా లేక ఏమన్నా అవతవకలు ఏమైనా ఉన్నాయా?
మంచి ప్రభుత్వం లాగే ఉంది. అవకతవకలు ఒకటే ఆరా అంటే నాయకులు ఆలోచించుకోవట్లేదు. మాట్లాడుతుంటే మీడియా ముందుకు వెళ్తున్నారు. మీరు మీడియా ముందుకు ఎందుకు వెళ్ళాలండి? పార్టీ దేవాలయానికి రండి. పార్టీ గుర్తును ప్రతిరోజు పార్టీ గుర్తుకు దండం పెట్టుకోండి. స్వతంత్ర అభ్యర్థులకైనా సరే, పార్టీ అభ్యర్థులకైనా సరే గుర్తే దైవము. నువ్వు గుర్తు లేకుండా గెలవలేవు. గుర్తు లేకుండా నీ పేరు చెప్పు, నీ పేరు మీద ఓటేరండి, గుర్తు మీదే ఓటేస్తారు. ఎవరికైనా సరే పార్టీ గుర్తే దైవం. పార్టీ గుర్తుని ద ప్రతిరోజు దండం పెట్టుకోండి. మీరు ఏదైనా బాధలు ఉంటే పార్టీ దేవాలయానికి వచ్చి చంద్రబాబు నాయుడు గారు మనిషి విప్పి మాట్లాడండి, అందరికీ న్యాయం చేస్తారు.
సార్ మరి మొన్న చూసుకుంటే అంటే రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్లో జగన్మోహన్ రెడ్డి విజయడంకా మోగిస్తాడు, లేదా రెండు వేల ఇరవై ఏడులో జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేస్తాడు, సంకల్ప యాత్ర చేస్తాడు, మళ్ళీ జగనే సీఎంగా అవుతాడని చెప్పి పేరునని మాట్లాడుతున్నాడు. నిజంగా ప్రజలు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి నమ్ముతారా మళ్ళీ?
ఇది ఇంకా టైం ఉందండి. ఇరవై ఇరవై ఏడు వరకు కూటమి ప్రభుత్వానికి చాలా బలమైన పాజిటివ్ ఎనర్జీ ఉంది. వీళ్ళు ఇంకా అద్భుతాలు సృష్టిస్తారు. వాళ్ళ పాదయాత్ర, వాళ్ళ స్ట్రాటజీ ఏమైనా చేసుకొనేయండి. మనము ప్రతి గ్రామంలో వెళ్తారు కావాలంటే పీపుల్స్ కళ్యాణ మండపం లేకుండా ప్రతి గ్రామంలో కూటమి నాయకులు ముగ్గురు వెళ్ళి చేసిన మంచి చెప్పుకుంటారు. చెప్పుకుంటే ఎందుకు ఓట్లేరు? చేసిన మంచి చెప్పుకుంటే ఎందుకు ఓట్లేరు? వాళ్ళు వాళ్ళు తిట్టారనుకోండి, తిట్టినేయండి, గెలిచిన ఆనందంలో ఉన్నారు ఒక మాట అనుకుంటే అనుకోనండి.
అంటే జగన్.